అయితే రేపటి నుంచి ఎలా ఉంటుంది కార్యాచరణ ఎమ్మెల్సీ గారిది? అంటే మీరు మీరు ఒక పర్సన్, ఒక వ్యక్తిగా అయితే ప్రాబ్లం లేదు, బట్ ఒక ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పరిస్థితి మిమ్మల్ని కలవాలి చేయాలి అన్న మరి టెక్కలి నియోజకవర్గ ప్రజలకి అవకాశం ఉండాలి కదా, ఎక్కడ ఒక వెన్యూ ఏమైనా?
ఒక్క వన్ వీక్ లో ఏర్పాటు చేస్తాను సార్, ఒకే ఒక్క వారంలో. ఇప్పుడు ఇదే ఎనిమిదో తారీఖున గత నెల రావటం జరిగింది వాణి. ఈ రోజు ఎనిమిదో తారీఖు ఎగ్జాక్ట్ ముప్పై రోజులు అయింది సార్. ముప్పై రోజులు ఒకే ఒక్క రూమ్ కి పరిమితం అయిపోయాను సార్. ఒకే రూమ్ లో ముప్పై రోజులు కూర్చున్నాను సార్. ఎన్ని రోజులు భోజనం లేదు, ఎన్ని రోజులు పని మనిషిని కూడా రానివ్వకుండా చేశారు. మా అమ్మ వచ్చి నాతో ఉండేటప్పుడు డెంగ్యూ ఫీవర్ తో బాధపడుతుంటే మందులు కూడా ఇవ్వకుండా వాణి కిందనే ఆపేసింది, నర్సును కూడా ఆపేసింది, డాక్టర్ని రానివ్వకుండా చేసింది. లోపలికి ఎవరు రావడానికి లేక, భోజనం లేక నానా అష్ట కష్టాలు పడ్డాను సార్ ఈ ముప్పై రోజులు. మరొక ఇప్పుడు భువనేశ్వర్ వచ్చాను కాబట్టి మరొక వారం రోజుల్లో ఒక రెంటెడ్ హౌసా ఏంటా అనేది చూడకపోతే నాకు గతి లేదు. అందుకు నేను ఏదో ఒకటి చూసి కార్యకర్తలందరితో సమావేశం పెట్టి ప్రజా జీవితం ప్రారంభిస్తాను. ప్రతి సమస్య మీద ఇక నుంచి Duvvada Srinivas పోరాడతాడు. అయిపోయింది, ముప్పై రోజులు పోయింది, మరొక వారం రోజులు. వారం రోజుల తర్వాత ప్రతి అంశం పైన కలెక్టర్ని కలుసుకుంటాను, పోలీసు వారిని కలుసుకుంటాను, ప్రభుత్వానికి నివేదిస్తాను. ప్రతి సమస్య మీద ప్రభుత్వం ఏ ఇచ్చినటువంటి మాటల్లో ఏవేవైతే ఇప్పుడు ఇబ్బందులు జరుగుతున్నాయో, ప్రజలు ఏ సమస్యల్లో అయితే ఉన్నారు, ఇవన్నిటిని కూడా సమస్యల పట్ల అసలే నాది ఉద్యమ నేపథ్యం, ఉద్యమాల్లో పనిచేసిన వాడిని నేను. నాకు పోరాటాలు ఇవన్నీ కూడా నా జీవితమే నే ఉద్యమాలు. కాబట్టి మళ్ళీ ఒక ప్రజా ఉద్యమం ప్రారంభమవుతుంది. మళ్ళీ ప్రజల్లోకి వెళ్తాను, ప్రతి గడపకి వెళ్తాను. నా విషయాలన్నీ కూడా పూస గుచ్చినట్టు ప్రజలందరికీ తెలియజేశాను. నేనే రహస్యం ఉంచలా, నేనే అబద్ధం ఆడలా.
అంటే ఇక్కడతో ఇక్కడతో వివాదం పరిష్కారం అయినట్టేనా, లేకుంటే ఏమైనా కోర్టుగా కోర్టు మీరు మీరు కూడా కోర్టుని అప్రోచ్ అయినట్టున్నారు కదా, ఫర్దర్ కోర్టు
నేను కోర్టు ఇక నుంచి నాకు తెలిసి ఆ ఇంటి వివాదం పరిష్కారం అయిపోయింది సార్. ఇకపోతే కోర్టు వివాదాలు ఉన్నాయి. కోర్టులో నుండే వివాదాల పరిష్కారం మరొక ఏడాదో ఏడాదిన్నర పట్టొచ్చు సార్, చెప్పలేను. కోర్టు వివాదాలు ఇంకా కోర్టులో తేల్చుకుంటాము. ఆ ఇంటి
అంటే ఏంటి ఆ వివాదాలు ఇంకేమేమి ఉన్నాయండి కోర్టుకి సంబంధించి? కోర్టులో ఉన్నవి మీరే మీరు ఏ విధంగా అప్రోచ్ అయ్యారు?
కోర్టుకు నేను ఆమె ఇప్పుడు వాణి రెండు కోర్టుల్లో నా మీద డీవీసీ వేసింది. డొమెస్టిక్ వైలెన్స్ అంటే గృహహింస మీద రెండు నాలుగు కేసులు వేసింది తను. నాలుగు కేసులు రెండు కోర్టుల్లో నడుస్తున్నాయి. డివోర్స్ పిటిషన్ ఒకవైపు నేను వేసాను, అదొక కోర్టులో నడుస్తుంది. ఈ వివాదాలన్నీ ఇంకో కోర్టులో మేము తేల్చుకుంటాం. ఈ ఇంటి వివాదం అయితే నాకు తెలిసి పరిష్కారం అయిపోయింది సార్, ఇంకా క్లోజ్, ఇంటి సమస్య క్లోజ్, మరి ఇంక ఇబ్బంది లేదు.
ఇంకా మళ్ళీ కోర్టు హీరింగ్స్ ఉండవా?
ఉంటాయి సార్, ఉంటాయి ఉంటాయి, ఎందుకు ఉండవు సార్? అది కొద్ది టైం పడుతుంది, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పడతాయి. హీరింగ్స్ ఉంటాయి సార్, ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి సార్.
అంటే కోర్టు ఉత్తర్వులు వచ్చిన వెంటనే మీరు మాధురి గారికి ఈ ఇల్లు రాసి ఇవ్వటం అనేటువంటిది కోర్టు ఉత్తర్వుల్ని ఒబే చేసినట్టే అనేది ఆ వాదన, మరి దాన్ని ఏ విధంగా సపోర్ట్ చేసుకుంటారు?
న్యాయస్థానానికి ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉందో దానికి ఒబే చేస్తున్నాం సార్. ఖచ్చితంగా ఒబే చేయాలి. మనం ఒక ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళు ఒబే చేసి తీరాలి, it's mandatory. అయితే నేనేం చెప్తున్నానంటే, నేను ఎక్కడైతే ఉంటానో ఆ ప్లేస్ లో వచ్చి మా వాళ్ళకు కూడా వానికి కూడా ఉండమని కోర్టు ఆదేశ ఆదేశాలు జారీ చేసింది. నేను ఎక్కడుంటే అక్కడ, అంటే ఇప్పుడు నేను చెట్టు కింద ఉన్నాను అనుకోండి, చెట్టు కింద వచ్చి వాణి ఉండొచ్చు. దమ్ముంటే నేను ఇచ్చిన ఆరు కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇల్లును వదులుకొని నేను ఇప్పుడు రెంటెడ్ హౌస్కి వెళ్తాను, వస్తుందా వాణి? అడగండి సార్ ఒకసారి. నేను ఒక రెంటెడ్ హౌస్ నాకు తోచిన విధంగా ఒక చిన్న ఇంటి చిన్న ఇల్లు తీసుకుంటాను, అక్కడ నుంచి పార్టీ కార్యక్రమాలు ప్రారంభిస్తాను, రాగలదా? నేను చెట్టు కింద ఉంటే చెట్టు కిందకి రాగలదా? ఇప్పుడు రాదు. ఎందుకంటే ఇప్పుడు Duvvada Srinivas care of address footpath, అంటే రోడ్డు మీదకి వచ్చేసినాడు. ఇప్పుడు Duvvada Srinivas చేతిలో ఏం లేదు కాబట్టి ఇప్పుడు రావడం మరి రాదు. ఇంకా ఇంకా చూసుకోండి, మీరే అడగండి. కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే, కోర్టు ఆదేశాల ప్రకారం నేను ఎక్కడుంటే ఆమెకి అలౌ చేయాలి, ఈ బిల్డింగ్ లో నేనున్నా అలౌ చేయాలి, కానీ ఈ బిల్డింగ్ అమ్మకూడదు అని నా కోర్టు ఆదేశాలు జారీ చేయలేదు. అమ్మకూడదు, ఎలినేట్ చేయకూడదు అని నాకు ఎక్కడ ఆదేశాలు లేవు. కాబట్టి I have my own right and ఇది అది నాకు సొంతంగా నేను స్వార్జితం, నేను నా స్వహస్తాలతో సంపాదించుకున్నటువంటి ఆస్తి, నా కష్టార్జితం సంపాదించుకున్నటువంటి ఆస్తి. నేను అనాథ శరణాలయానికి కూడా రాసేయచ్చు. కానీ నేను ఇది ఇక్కడ బాకీ పడ్డాను కాబట్టి మరి ఇవ్వక తప్పదు. లేదంటే ఏ అనాథ శరణాలయానికి భవిష్యత్తులో రాసి ఉండేవాడినేమో. మరి ఎలా జరిగి ఉండేది?
అంటే ముందు మరి మా- నా- నా తదనంతరం మా పిల్లలకే దక్కుద్దని చెప్పేసి అన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు అనా అనాథ శరణాలయం అంటున్నారు.
ఏంటి సార్, కుటుంబం నన్ను ఏమైనా విడిచిపెట్టారా సార్? నన్ను ఏమైనా మనిషిగా ఉంచారా సార్? ఒక భర్తగా వాణి చూసిందా అనకూడదు నా పిల్లల పైన, కానీ తండ్రిగా వాళ్ళు చూసారా? ఏం గౌరవాలు ఇంకా Duvvada Srinivas మిగిలిన్నాయి సార్? అనాథలకి బిల్డింగ్ ఇస్తే పది మంది అనాథలు నా మా Duvvada Srinivas వల్ల మేము ఈ నీడలో ఉన్నామని చెప్పుకుంటారు సార్, జీవితాంతం చెప్పుకుంటారు సార్. అది చేయడం బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఇప్పటికైనా ఇంకా నాకు చాలా టైం ఉంది, భగవంతుడు ఆశీస్సులు ఇస్తే, ఆయుష్ ఇస్తే Duvvada Srinivas ఏదో తప్పకుండా ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఒక మంచి ఏర్పాటు చేయడానికే కృషి చేస్తాడని మీకు తెలియజేస్తున్నాను. ఆ వెంకన్న ఆశీస్సులతో ముందుకు అడుగు వేస్తానని మీకు నేను తెలియజేస్తున్నాను.
రైట్.